వైఎస్ఆర్సీపీ నంద్యాల జిల్లా పార్టీ ఆఫీసులో పంతొమ్మిదో తేదీ జరగబోయే అంబేద్కర్ విగ్రహావిష్కరణకు సంబంధించి గౌరవ అధ్యక్షుల వారి కడసాన పర్యటన గారి ఆధ్వర్యంలో ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా మా జగనన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రులు జగనన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు హితోధికమైన సహాయం చేశారు కాబట్టి అలాగే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను వాళ్ళ ఆశయాలకు అనుగుణంగా గ్రామ స్వరాజ్యం వేసుకోండి పేదల కోసం అనుకోండి అడుగారిన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల అభివృద్ధి కోసం అనుకోండి ఆయన ఏ రకంగా అయితే ఆశించినాడో దానికి తూచా తప్పకుండా ప్రతి పనిని ఆయన చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి పథకంలోకి తీసుకెళ్తున్న మా జగనన్న అంబేద్కర్ ఆశయాల ప్రకారము నడుచుకుంటున్నటువంటి మా జగనన్నకు మేము మీ ద్వారా ధన్యవాదాలు తెలుపుకుంటూ పంతొమ్మిదో తేదీ జరగబోతున్నటువంటి అంబేద్కర్ ఆవిష్కరణకు నంద్యాల నుంచి నంద్యాల జిల్లా నుంచి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలే కాకుండా అందరూ కలిసి వేలాదిగా తరలి దాన్ని జయప్రదం చేయవలసిందిగా చేస్తామని కూడా చెబుతూ మరొకసారి అందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఏమంటే మన భవిష్యత్తు గురించి ఆలోచన చేసే మా జగనన్నకు అంబేద్కర్ ఆశయాల ప్రకారం నడుచుకునే మా జగనన్నకు అన్నకు మనము సంఘీభావం తెలుపుతూ అంబేద్కర్ ఆంధ్ర రాష్ట్రంలో అతిపెద్ద నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని కూడా అక్కడ ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి దానికి మనమందరము వేదానికి తరలివెళ్ళి దాన్ని సక్సెస్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ చర్య తీసుకుంటాం జిల్లా వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ నెల పంతొమ్మిదవ తేదీన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణ అనంతరం బహిరంగ సభ కూడా ఉంటుంది ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేదానికి మన జిల్లా స్థాయిలో వైఎస్ఆర్ పార్టీ జిల్లా అధ్యక్షులు కాడసా రామ్గోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సమావేశం కూడా నిర్మించడం జరుగుతూ ఉంది మరి ఈ నెల ఏడవ తేదీ నుంచి తొమ్మిదో తేదీ వరకు అన్ని నియోజకవర్గాల్లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు సంబంధించి సమావేశాలు ఏర్పాటు చేసుకొని ఈ యొక్క కార్యక్రమం గురించి రూపకల్పన చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు మొదలుపెట్టడం జరిగింది అనంతరం ఈ యొక్క ఎనిమిది నుంచి పదో తేదీ లోపల ప్రతి సచివాలయ పరిధిలో కూడా ఆ యొక్క గ్రామాల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాలకు కూడా కొత్తగా రంగులు వేసి అక్కడ పాలాభిషేకం చేసి ఒకవేళ విగ్రహాలు లేని చోట ఆయన యొక్క చిత్రపటానికి కూడా పూలమాల చేసి మనమందరం కూడా సంఘీభావం తెలిపి ఈ నెల పంతొమ్మిదో తేదీన జరుగు ఉగ్ర ఆవిష్కరణ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ ఈరోజు ఒక కులము మతం అనేది కాకుండా ఈరోజు రాజ్యాంగం రచించిన మహోన్నతమైన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఆ యొక్క ఆవిష్కరణ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని చెప్పి ఈ సమావేశం నిర్ణయం తీసుకోవడం జరిగింది కాబట్టి ఇక్కడికి జిల్లా వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి ఈ యొక్క అనుబంధ సంఘాలు ఏవైతే ఎస్సీసీలు కానీ బీసీసీలు కానీ ఎస్టీసీలు కానీ మైనార్టీసీలు కానీ ఏవైతే అందరూ వచ్చినారో మరి వాళ్ళందరూ కూడా ఆ యొక్క కమిటీకి సంబంధించి ఉపాధ్యక్షులు కానీ కన్వీనర్లు కానీ లేకుంటే కార్యదర్శులు జనరల్ సెక్రటరీలు మెంబర్లు అందరూ కూడా ఈ యొక్క విజయవాడకు తరలి రావాలని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి పార్టీ నిర్ణయం తీసుకోవడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పంతొమ్మిదవ తేదీన తప్పకుండా ఆ కార్యక్రమాన్ని హాజరై విజయవంతం చేయాలని చెప్పి కోరుతాం పత్రికా విలేకరులకు అందరూ కూడా నా ఉదయపూర్వక నమస్కారం పార్టీ అధ్యక్షుల ఆదేశం ప్రకారం ఈరోజు ఏడవ తేదీ జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలతో దాంతోపాటు ఎవరైతే ఎస్టీ ఎస్టీ బీసీ మైనార్టీ నాయకులు ఉన్నారో ఆ నాయకులతో ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది మీటింగ్ పంతొమ్మిదో తేదీ డాక్టర్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ కోసం ఏ విధంగా మనం ప్లాన్ చేయాలి ఇక్కడ నుంచి మంది ఏ విధంగా పోవాలనేది దాన్ని మాట్లాడడానికి కూడా ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది దీంతోపాటు ఎనిమిదో తేదీ నుంచి రేపు నుంచి తొమ్మిదో తేదీ వరకు కూడా ఈ గౌరవం మన అంటే ఎమ్మెల్యే స్థాయిలో నియోజకవర్గ స్థాయిలో అసెంబ్లీ సంబంధించిన వరకు ఆ నాయకులు ఎస్సీ ఎస్టీ బీసీ నాయకుల తాడ కూడా మీటింగ్ ఏర్పాటు చేసి మనం పంతొమ్మిదో తేదీ వాళ్ళని ఏ విధంగా మొబిలైజ్ చేయాలనేది ఎమ్మెల్యేల ఆధ్వర్యంలో నియోజకవర్గం నియోజకవర్గ స్థాయిలో పార్టీ క్యాడర్తో పాటు వాళ్ళందరూ కూడా ముఖ్యమైన నాయకులతో అందరితో కూడా మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది దాంతోపాటు ఎవరు పార్టీ సంబంధించిన పదవులలో ఉన్నారో ఎవరికైతే నామినేటెడ్ పోస్టులు ఇస్తున్నారో వాళ్ళందరూ కూడా ఎనిమిది నుంచి తొమ్మిదవ తేదీ వరకు నియోజకవర్గ స్థాయిలో చేయడం జరుగుతుంది తొమ్మిది నుంచి పన్నెండు వరకు గ్రామ సచివాలయం స్థాయిలో ఇంటరాక్షన్ ఎవరైతే మెయిన్ నాయకులు ఉన్నారో ఆ గ్రామానికి సంబంధించిన గ్రామ సచివాలయం లేని మెయిన్ నాయకులు దాంతోపాటు ఎస్సీ ఎస్టీ చేసి ఆ నాయకులతో అందరితో కూడా మాట్లాడి డాక్టర్ అంబేద్కర్ గారి ఫోర్ట ఇక్కడ గ్రామ సచివాలయంలో ఉండేటట్టు ఏర్పాటు చేయడం స్థానికంగా వాళ్ళకి అందరూ కూడా పం పోవడానికి దాంతోపాటు ఇంకా ఈ ఈ తొమ్మిది నుంచి పన్నెండు వరకు అంబేద్కర్ విగ్రహాలు ఎక్కడ ఉన్నాయి అక్కడ మొత్తం అంతా కూడా కలలేసి నీట్గా నియోజకవర్గ స్థాయిలో గ్రామ స్థాయిలో ఉండేవో అన్నీ కూడా ఫోటోలకంతా కళలు వేసి మొత్తం వాళ్ళ పా చేయడం ఒకటి దాంతో ముందు ఈ ఈ ఎస్టీ ఎస్సీ ఎవరెవరైతే ముఖ్యమైన నాయకుల వాళ్ళందరినీ గుర్తించి జనవరి పంతొమ్మిదవ తేదీకి మాత్రం ఖచ్చితంగా ఆ రోజు అందరినీ కూడా మొబైలైజ్ చేయడానికి వీళ్ళందరినీ ఎట్లా సమాహితం చేయాలనేది నియోజకవర్గ జిల్లా స్థాయిలో ఈరోజు మాట్లాడడం జరిగింది రేపు రేపు వీళ్ళ నియోజకవర్గ స్థాయిలో మాట్లాడడం జరుగుతుంది తర్వాత మా గ్రామ సచివాలయ స్థాయిలో మండల స్థాయిలో మాట్లాడడం జరుగుతుంది కాబట్టి ఇవన్నీ కూడా ఈ డాక్టర్ అంబేద్కర్ ఏ ఆశయాల కోసం పనిచేసినాడో అదే ఆశయాలతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పనిచేయడం లేదు సామాజిక సాధికార మన బస్ యాత్రలు కూడా పెట్టడం జరిగింది ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీకి సంబంధించిన వరకు ఈ ప్రభుత్వం మనం ఈ కులాలకు సంబంధించిన వరకు ఏం చేసినామని చెప్పడానికి మొత్తం మనం ఒక్కసారి చూసుకుంటే ఈ రాష్ట్ర మంత్రివర్గంలో మనం ఎంత పర్సంటేజ్ మనం ఈ కులాల వారికి ఇచ్చినామనేది ఒకటి మనం ఎమ్మెల్సీలు కూడా అన్ని కులాలకు ఇచ్చినామనేది ఒకటి లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా మనం రిజర్వేషన్ నుంచి కూడా మనం వీళ్ళకందరూ కూడా పదవులు ఇవ్వడం అంటే ఏదైతే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నిర్ణయం తీసుకున్న సామాజిక సామాజిక సాధికార అనే ఉద్దేశంతో కులాలకు సంబంధించిన ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చిన నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మనం స్వాతంత్రం వచ్చినా చూసాం నేను పంతొమ్మిది వందల ఐదు నుంచి కూడా ఈ మాట్లాడుకున్నాను కానీ అన్ని రాజకీయ పార్టీలు అన్నీ చూసాం కేవలం మాటలకు పరిమితం కావడం తప్ప ప్రజలకు ఏం చేసింది ఏం చేసు కానీ ఒక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే చెప్పిన మాట మీద నిలబడి మొత్తం ఏదైతే చెప్పినాడో వాళ్ళకి పనులు కానీ అన్ని విషయాలు కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చిన నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అందుకే ప్రజలందరినీ కూడా పోరేకపోతే ఈరోజు ప్రతి ఒక్క పేదవాడు కూడా బాగా ఉండాలనేది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉద్దేశం మనం చూసే గవర్నమెంట్ స్కూల్లో కూడా ఇంగ్లీష్ మీడియం పెట్టిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి లేదు దాన్ని కూడా ఇంగ్లీష్ మీడియం పెట్టకూడదని కోట్లో పోయినది తెలుగుదేశం వాళ్ళు కూడా ఇప్పుడు మాట్లాడితే అట్లా ఒకసారి ఆలోచించారు అంతా కూడా ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమ పథకాలు కానీ ప్రజలు ఒక్కసారి ఆలోచించాలని రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎవరి పరిపాలన బాగా చేస్తుంది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈరోజు ఏం ఏం పరిపాలన జరుగుతుంది ఎంతమంది ప్రజలు డైరెక్ట్గా రెండు దగ్గరగా రెండు లక్షల కోట్లు డైరెక్ట్గా ప్రజలకు డబ్బులు ఇచ్చిన కలత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మధ్యాహ్నం మీడియా లేకుండా డైరెక్ట్ వాళ్ళ అకౌంట్లో డబ్బులు ఇచ్చిన కలత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అటువంటిది మనం ఒక్కసారి ప్రజలను ఆలోచించి జయప్రకాష్ నారాయణ గారు చెప్పడం జరుగుతుంది ఆయన చెప్పనుంది పొరపానే జగన్మోహన్ రెడ్డి ఓడిపోతే మాత్రం సంక్షేమ పథకాలన్నీ ఆగిపోతాయని చెప్పారు అంటే ఆయన ముందే చెప్పడం జరుగుతుంది అంటే ఇవన్నీ చేయడానికి ధైర్యం ధైర్యం ఉన్న నాయకుడు కావాలి కానీ ఇట్లా పనికి పనికిరాదు జగన్మోహన్ రెడ్డి ఒక ధైర్యంగా ప్రజల ముందు చెప్తే మాట కోసం పనిచేస్తాడనే ఉద్దేశంతోనే ఈరోజు అన్ని చేయగలిగినారు కాబట్టి అటువంటి నాయకుడు మళ్ళా ఉందని ప్రజలు సంక్షేమ పథకాలు వస్తాయి లేకుండా ఏ పార్టీ వచ్చినా చంద్రబాబు నాయుడు వస్తే ఉవే చేయలేడని ఆయన ఆయనే చెప్పడం జరిగింది అంటే అందుకు ప్రజలు కూడా ఒక్కసారి ఆలోచించమని నేను విజ్ఞప్తి చేస్తాం మొత్తం అందరు కూడా తెలుగుదేశం నాయకులు ఇష్టం వచ్చినట్టే అంతకుముందు ఒక సంవత్సరం కిందట వాళ్ళే మాట్లాడారు ఈ రాష్ట్రం మరో శ్రీలంక రాబోతుంది ప్రజలందరూ కూడా మీరు అన్నాయం కోసం రోడ్ల మీకు రావాలని మాట్లాడిన తెలుగుదేశం నాయకులు ఈరోజు వచ్చి చంద్రబాబు గ్యారెంటీ చంద్రబాబు సూరిటీ అనే దాన్లైన్లో ఒక్కసారి ఇచ్చే డబ్బులు ఎంత అవుతుందో ఒకసారి వాళ్ళు లెక్క ఇచ్చేదమ్మని చెప్పండి ఒక ఒక్క ఈ రాష్ట్రంలో అమ్మఒడి ఒక్కరికి ఇస్తేనే ఆరు వేల కోట్ల పైగా ఈరోజు మనం డబ్బులు ఇస్తున్నాం అదే ఇంట్లో ఎంతమందికి ఇచ్చి ఎన్ని వేల కోట్లు కావాలో ఒకసారి ఆలోచించి కేవలం పని అంటే ఏవైతే మనం వాడాలి అవన్నీ కూడా ఎలక్షన్ల కోసం మాటలు చెప్పి ఎలక్షన్ల కోసం ఓట్లు ఎట్లున్న తర్వాత ఎగరగొట్టడం చంద్రబాబు నైజం మనం ఒక్కసారి ఈ పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఏమి చెప్తే ఏ దాని మీద మాట నిలవనడో ఒక్కసారి తెలుగుదేశం నాయకులు కానీ ఒక్కసారి మాట్లాడమని చెప్పండి వాళ్ళు చెప్పిన ప్రతి ఒక్క దానికి కూడా మాట తప్పిన వాడు చంద్రబాబు నాయుడు అందుకే ప్రజలందరూ మరొకసారి విజ్ఞప్తి చేసిన మీరు పొరపాటున చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు చూసాను